Palnadu జిల్లా వినుకొండ మండలం వెంకుపాలెంలో వైసీపీ నేత ఒంటేరు నాగరాజును ఎత్తుకు వెళ్లిన కిడ్నాపర్లను అరెస్ట్ చేశారు పోలీసులు. బొల్లాపల్లి మండలం మరిపాలెం వద్ద కాకిరాల అటవీ ప్రాంతంలో ఆరుగురు నిందితులను పట్టుకున్నారు. ఆరుగురు కిడ్నాపర్స్ను ఇవాళ కోర్టులో హాజరుపరచనున్నారు. నిన్న ఉదయం కిడ్నాప్ అయిన ఒంటేరు నాగరాజును కిడ్నాపర్ల చెర నుంచి కాపాడారు పోలీసులు. వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో నాగరాజుకు వైద్య పరీక్షలు నిర్వహించారు. నాగరాజుకు ప్రస్తుతం డాక్టర్లు చికిత్స చేస్తున్నారు. Palnadu జిల్లాలో ఒంటేరు నాగరాజు కిడ్నాప్తో రాజకీయంగా కలకలం రేగింది. దుర్గి మండలం జంగమేశ్వరపురానికి చెందిన నాగరాజు ఎన్నికలయ్యాక వినుకొండ మండలం వెల్లటూరుకు వలస వచ్చి కూరగాయల వ్యాపారం చేస్తున్నాడు. నిన్న ఉదయం వినుకొండలో కూరగాయలు కొని వెల్లటూరుకు తీసుకెళ్తుండగా వెంకుపాలెంలో ప్రత్యర్థులు అడ్డుకున్నారు. బొలెరోతో ఆటోను ఢీకొట్టారు. ఆటోలో ఉన్న నాగరాజు బంధువులపై దాడి చేశారు. నాగరాజును బొలెరో వాహనంలో ఎక్కించుకుని వెళ్లారు. దాడి, కిడ్నాప్ విషయం తెలుసుకున్న వెంటనే Palnadu జిల్లా పోలీసులు అత్యంత అప్రమత్తమయ్యారు. వినుకొండ, మాచర్ల నియోజకవర్గాల్లో విస్తృతంగా వాహన తనిఖీలు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్స్, సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా గాలింపు ముమ్మరం చేశారు. Palnadu ఎస్పీ శ్రీనివాసరావు సైతం పోలీసు బృందాలతో కలిసి కాకిరాల ఫారెస్ట్ సమీపంలో గాలించారు. బొల్లాపల్లి మండలం మరిపాలెంలో నాగరాజును గుర్తించి కాపాడారు.